రండి ఆరాధించెదం దేవాది దేవుని, రండి కీర్తించెదం రాజాది రాజుని, చేతులను పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం క్రీస్తునాథుని.
అందరము
రండి ఆరాధించెదం దేవాది దేవుని, రండి కీర్తించెదం రాజాది రాజుని, చేతులను పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం
శిరము వంచి ప్రభుని ఆరాధించండి.
క్రీస్తునాథుని.
హల్లెలూయా అని చెబుదాం.
హల్లెలూయా.
అందరము కలిసి హల్లెలూయా చెబుదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరము కలిసి వ్యాధులను బాధలను
వ్యాధులను బాధలను జయించుటకు ప్రభువును స్తుతించెదం.
మరొకసారి మన వ్యాధులు బాధలను జయించుటకు,
వ్యాధులను బాధలను జయించుటకు ప్రభువును స్తుతించెదం.
బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము. బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము.
హల్లెలూయా అని చెబుదాం అందరము కలిసి. స్వరము విప్పి ప్రభుని ఆరాధించుదాం. హల్లెలూయా అని చెబుదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మన వ్యాధులను బాధలను పోగొట్టుటకు యెరికో గోడలు సైతము కూలద్రోయబడ్డాడు.
గోడలు కూలద్రోయ ప్రభువుని స్తుతించి
మన బాధలు కష్టాలు పోగొట్టుటకు ప్రభుని స్తుతించుదాం.
యెరికో గోడలు కూలద్రోయ ప్రభువుని స్తుతించెదం. ఎర్ర సముద్రము దాటుటకు ప్రభువును పొగడెదము. ఎర్ర సముద్రము దాటుటకు ప్రభువును పొగడెదము.
అందరము కలిసి హల్లెలూయా. స్వరము విప్పి ప్రభుని స్తుతించుదాం. ప్రభుని వైపు మన దృష్టిని మరల్చుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరొకసారి హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రండి ఆరాధించుదామని చెబుదాం.
రండి ఆరాధించెదం దేవాది దేవుని, రండి ఆరాధించేదం రాజాధిరాజుని. చేతులను పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం క్రీస్తునాథుని.
స్వరము విప్పి అందరము కలిసి హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహాపరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారములు కలుగును గాక.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మహిమ కలుగును గాక.
మహాపరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారములు కలుగును గాక.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మహిమ కలుగును గాక.
మహాపరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారములు కలుగును గాక.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మహిమ కలుగును గాక.
అందరము మోకరించే ఉండి ప్రభువుని స్తుతించుదాం. రెండు చేతులను పైకి తేల్చి ప్రభుని వైపు చూస్తూ ప్రభువుని స్తుతించడానికి ప్రయత్నం చేయండి. ఈ గొప్ప సమయాన్ని ప్రభుని మర్చిపోకుండా ఆయన్ని స్తుతించడానికి వేంచేసి వచ్చినందుకు గాను ప్రభువుని ఘనపరచుదాం, స్తుతించుదాం, ఆరాధించుదాం. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా ఆరాధన.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 హల్లెలూయా, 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 తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి ఆరాధన, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి ఆరాధన. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా ఆత్మదేవా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా,
దయచేసి అందరము కూడా పైకి లేచి నిలబడదాం. ఇంత గొప్ప సమయాన్ని ప్రభు మనకి గడిచిన వారంలో నీకు ఎన్ని అద్భుతాలు చేశారు, ఎంత మేలును ప్రభు చేశాడో జ్ఞాపకం చేసుకుని స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రయత్నం చేయి. మహాశక్తివంతుడు, సర్వశక్తిమంతుడు దేవుడు నిన్ను తన యొక్క రెక్కల కింద ఉంచుకొని కాపాడుతున్నాడు కదా. స్తుతించు ఆ ప్రభువుని. అనేక రోగాల నుండి నిన్ను ప్రభు కాపాడుతున్నాడు కదా, ప్రభుని ఆరాధించు. గొప్ప మేలులకు ప్రభుని స్తుతించడానికి ప్రయత్నం చేయి. యేసువా వందనం, యేసువా స్తోత్రం అంటూ ఆ సుకృత జపాలతో ప్రభువుని ఆరాధించడానికి ప్రయత్నం చేస్తూ దేవుని యొక్క దీవెనలను అధికంగా పొందుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుడు నీకు చేసినటువంటి మేలులకు గాను జ్ఞాపకం చేసుకో. ప్రభువు చేసిన మేలులు వేనిని మర్చిపోకు. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన,
యేసువా స్తోత్రం,
యేసు ఆరాధన.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, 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 ప్రభు చేసినటువంటి మేలులకు గాను ఒక స్తుతి కీర్తనను అందరము కూడా చెప్పడానికి ప్రయత్నం చేద్దాం.
Hallelujah, hallelujah, hallelujah.
నా వెనక చెప్పడానికి ప్రయత్నం చేయండి. రెండు ప్రభువును సంతసముతో స్తుతింతము, మన రక్షణ దుర్గమైన దేవుని
రెండు ప్రభువును సంతసముతో స్తుతింతుము. మన రక్షణ దుర్గమైన దేవుని ఆనందముతో కీర్తింతుము.
ఆనందముతో కీర్తింతుము, కృతజ్ఞతాస్తుతులతో
కృతజ్ఞతాస్తుతులతో.
స్తుతులతో
ఆయన సన్నిధిలోనికి వచ్చెదము.
ఆయన సన్నిధిలోనికి వచ్చెదము.
సంతోషముతో కీర్తనలు పాడుచు ఆయనను వినుతించుదము.
సంతోషముతో కీర్తనలు పాడుచు ఆయన వినుతించుదము.
ప్రభువు మహాదేవుడు, దైవములందరికీ మహారాజు,
ప్రభువు మహాదేవుడు, దైవములందరికీ మహారాజు.
భూగర్భము మొదలుకొని పర్వత శిఖరముల వరకు అన్నిటినీ ఆయనే పరిపాలించును.
భూగర్భము మొదలుకొని పర్వత శిఖరముల వరకు అన్నిటినీ ఆయనే పరిపాలించును.
సముద్రము ఆయనది, ఆయనే దానిని చేసెను.
సముద్రము ఆయనది, ఆయనే దానిని చేసెను.
ధరణి ఆయనది, ఆయనే దానిని కలిగించెను.
ధరణి ఆయనది, ఆయనే దానిని కలిగించెను.
రెండు, శిరము వంచి ఆయనను ఆరాధించుదము.
రెండు, శిరము వంచి ఆయనను ఆరాధించుదము.
మనలను సృజించిన ప్రభు ముందుట మోకరిల్లుదము.
మనలను సృజించిన ప్రభు ముందుట మోకరిల్లుదము.
ఆయన మన దేవుడు, మనము ఆయన కాచి కాపాడు ప్రజలము.
ఆయన మన దేవుడు. మనము ఆయన కాచి కాపాడు ప్రజలము.
ఆయన మేపు మందలము.
ఆయన మేపు మందలము.
నేడు మీరు ఆయన మాట వినిన ఎంత బాగుండును.
నేడు మీరు ఆయన మాట వినిన ఎంత బాగుండును.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 Hallelujah. Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా యేసువా స్తోత్రం. యేసువా ఆరాధన.
ప్రభు మనకు చేసినటువంటి గొప్ప మేలులకు గాను స్తుతించుదాం, ఆయన్ని ఆరాధించుదాం. దేనిని కూడా మర్చిపోవద్దు. ఆయన మహాదేవుడు, సర్వములకు రారాజు. ఆయన భూమిని కలిగించాడు, సముద్రాన్ని సృష్టించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి దానిని ఆయనదే, ఆయనే సృష్టించాడు, ఆయనే సృష్టికర్త. మనలను చేసినటువంటి వారు కూడా ఆయనే. స్తుతించుదాం రండి, ఆరాధించుదాం, ఆయన్ని ఘనపరచుదాం, ఆయన్ని మహాస్తుతి ఘన ఆరాధనలకు పాత్రుడిని చేద్దాం. Praise the Lord. Hallelujah. Hallelujah. దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో చేసినటువంటి మేలులను తలంచుకుంటూ ఆయన్ని ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. ఆరాధన, ఆరాధన, యేసయ్య ఆరాధన. అందరూ కూడా చెప్పండి, ఆరాధన. స్వరము విప్పి ఆరాధన, యేసయ్య ఆరాధన. రెండు చేతులను పైకి తేల్చి ఆరాధించుదాం. ఆరాధన, ఆరాధన, యేసయ్య ఆరాధన. అందరూ కలిసి చెప్పండి, రెండు చేతులు పైకి తెరిచి ఆరాధన, ఆరాధన, యేసయ్యా ఆరాధన, యేసయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన, రక్షకుని ఆరాధన. అందరూ కూడా మోకరించుదాం. మన యొక్క ప్రత్యేక ఆయన నిన్ను సృష్టించాడు. నీ అర్హత ఆయన దీవెనలు పొందుకోవడం, ఆయన ఆశీర్వాదములన్నింటినీ పొందుకోవడం. కళ్ళు మూసుకుందాం, చేతులు జోడించుదాం. నీ యొక్క ప్రతి అవసరతను ప్రభువుని ముందు పెట్టడానికి ప్రయత్నం చేయి. ఎంతో దుఃఖంతో వచ్చుంటావేమో, ఎంతో కన్నీటితో ప్రభుని చెంత మోకరించుంటావేమో. ఇప్పుడు ఎన్ని బాధలతో, ఎన్ని కోరికలతో ప్రభుని చెంతకు వచ్చావో ఆయనకు మాత్రమే చెప్పుకోగలవు. నువ్వు ఎవరు కూడా నిన్ను గట్టెక్కించలేరు, ఎవరు కూడా నీ యొక్క కోరికలను తీర్చలేరు. గుర్తుపెట్టుకో, సర్వాధికారి మహాదేవుడు మన మధ్యలో ఉన్నాడు. గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయి. నీకు ఏం అవసరమో ఆ ప్రభునకు చెప్పు. గర్భఫలం లేనటువంటి స్త్రీల కోసం ప్రార్థించుదాం. ఈరోజు గర్భఫలం లేనటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో అవమానాలు, ఎంతో మంది దూషించడం జరుగుతూ ఉంది. వాళ్ళను బాధతో కృంగిపోతున్నారు అటువంటి స్త్రీలు. ప్రార్థించుదాం. సంఘంగా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. అటువంటి దుఃఖాన్ని మింగుకొని చాలా మంది వస్తూ ఉన్నారు. మన సన్నిధిలో కూడా ఉండొచ్చు, మన విచారణలో కూడా ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు. ఒకవేళ నువ్వే అయి ఉంటే ప్రార్థించు. దేవుని యొక్క కరుణ కోసం నీ యొక్క గర్భాన్ని తెరవమని ప్రార్థన చేయి. ప్రభు నీ చిత్తమైనచో గర్భఫలం లేనటువంటి స్త్రీలకు గర్భఫలాన్ని దయచేయి తండ్రి. ప్రార్థించు. ఈరోజు మన విచారణ గురువులు, సంఘ కాపరి వారి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్న తరుణంలో ప్రార్థించండి. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుదాం. ఇంకా మన యొక్క సంఘాన్ని అభివృద్ధి బాటలో ముందుకు నడిపించడానికి, విశ్వాసపరంగా మనల్ని ఇంకా ముందుకు నడిపించడానికి శక్తి సామర్థ్యాలను వారికి దయచేయమని అడుగుదాం.
ఎంతోమంది అప్పులు బాధలతో వచ్చుంటారు. ప్రార్థించండి. మారునట్లు ప్రార్థన చేయి. ప్రభుని ముందున్న మహాదేవుడు, మహాశక్తివంతుడు, ఒక్క మాటతోటి గాలిని సముద్రాన్ని శాంతింపచేశాడు. అడుగు, ప్రభుని అడుగు. ప్రభుని యొక్క మహాశక్తి మీద నమ్మకం ఉంచి అడుగు. నీకేం కావాలో ప్రభుని అడుగు. నీ బిడ్డలకు మంచి దారిని చూపించమని అడుగు. ఎవరెవరు ఇంకా ఏ ఏ ఉద్దేశాలతో వచ్చారో ఆ ఉద్దేశాలన్నీ కూడా ప్రభుని ముందు పెట్టండి. అవకాశం ఒక్కసారే వస్తుంది. నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద ఈ లోకం మీద నమ్మకం పెట్టుకున్నావా మోసపోతావు. ప్రభు మీద నమ్మకం పెట్టుకుని అడుగు. ప్రభుని మీద ఆధారపడు. నీకు స్వస్థతనివ్వమని ప్రభుని అడుగు. ఆరోగ్యం బాగోట్లేదా? నీ భర్తకు మారు మనసును దయచేయమని అడుగుతున్నావా? త్రాగుడు వ్యసనాలతోటి ఉంటున్నటువంటి నీ బిడ్డలు కానీ నీ భర్త కానీ మారు మనసు కోసం ఎదురు చూస్తున్నావా? ప్రభుని అడుగు. ప్రభుని పాదము చెంత ఉంచు. వాళ్ళ పేర్లను చెప్పి ప్రభునికి సమర్పించు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? మంచి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రభుని అడుగుతున్నావా? ప్రభుని ఆశీర్వదించమని అడుగు. నీ చిత్తము తండ్రి నా జీవితంలో జరిగినట్లు చెయ్యు. నీ చిత్తము ప్రభు నా బిడ్డకు గర్భఫలాన్ని దయచేయి. నీ చిత్తము తండ్రి నా బిడ్డకు స్వస్థతనివ్వు. నీ చిత్తము తండ్రి నన్ను ఆశీర్వదించు అని ప్రభుని అడుగు. నీ చిత్తమైనచో నన్ను స్వస్థపరచుము. నీ చిత్తమైనచో నన్ను క్షమించుము. అందరూ చెప్పండి. నీ చిత్తమైనచో నన్ను స్వస్థపరచుము. నీ చిత్తమైనచో నన్ను క్షమించుము. నీ చిత్తమైనచో నన్ను లేవనెత్తుము. నీ చిత్తమైనచో నన్ను బలపరచుము. అందరం కూడా లేవనెత్తుము. నీ చిత్తమైన నన్ను లేవనెత్తుమని చెప్పండి. నీ చిత్తమైనచో స్వరము విప్పి నన్ను బలపరచుము.
అందరము కూడా స్వరము విప్పి యేసయ్యా, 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 నా యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, నా మెస్సయ్యా. మరొకసారి యేసయ్యా అని చెబుదాం. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, నా మెస్సయ్యా. మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క కోరికలు ప్రభునికి సమర్పిస్తూ ఒక పరలోక జపాన్ని భక్తితో జపించుదాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
అందరము కూడా మోకరించి ప్రభుని యొక్క దీవెనలు పొందుకుందాం.
శిరమును వంచుడి వినయముతోడ నీ మహాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయముతోడ. నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము నీదు పాత ఒప్పందము పంచేంద్రియములు గ్రహించగలుగున విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయముతోడా. పరమపిత మా పాలక జయము జయము రక్షక యేసునకు పరమ పవిత్ర స్వాముకు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరములు వంచుడి వినయము తోడా.
ఇందులో మాధుర్యం నిండి ఉన్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా నీ పాట్ల జ్ఞాపక చిహ్నమును మా కోసం చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము శ్రద్ధాశక్తులతో పూజించినట్లు, నీ రక్షణ ఫలితమును మేము నిరంతరం చవి చూసినట్లు యుగయుగములు జీవించుచు పాలన చేయు ప్రభువా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
స్తుతులు పాడతారా? మనం కోరిన ప్రతి అవసరాన్ని తీర్చడానికి ప్రభు మనల్ని ఆశీర్వదిస్తున్నారు. స్వీకరించండి ప్రభుని యొక్క దీవెనలను.
దేవుడు స్తుతింపబడునుగాక. దేవుని పరిశుద్ధ నామము స్తుతింపబడునుగాక. నిజ దేవుడును నిజ మనుషుడనైన యేసుక్రీస్తువు
స్తుతింపబడునుగాక.
యేసువు యొక్క నామము
స్తుతింపబడునుగాక.
యేసువు యొక్క మిక్కిలి పరిశుద్ధ హృదయము
స్తుతింపబడునుగాక.
అతని మిక్కిలి పవిత్ర రక్తము
స్తుతింపబడునుగాక.
పీఠము యొక్క మిక్కిల పరిశుద్ధ దేవద్రవ్యానుమానమందు యేసువు
స్తుతింపబడునుగాక.
ఓదార్చువారైన పవిత్రాత్మమా
స్తుతింపబడునుగాక.
దేవుని గొప్ప తల్లియగు మిక్కిలి పరిశుద్ధ మరియమ్మ
గౌరవింపబడునుగాక.
ఆమె యొక్క మహిమగల మోక్షారోహణం
గౌరవింపబడునుగాక.
ఆమె యొక్క పరిశుద్ధమును నిష్కళంకమునైన ఉద్భవం
గౌరవింపబడునుగాక.
కన్యకయును తల్లియునైన మరియమ్మ యొక్క నామము
గౌరవింపబడునుగాక.
ఆమె యొక్క మహావిరక్త భర్తయగు పునీత జోజప్ప
గౌరవింపబడునుగాక.
తన దూతల యందును తన పునీతుల యందును దేవుడు.
స్తుతింపబడునుగాక.